రాబోయే 48 గంటల్లో కన్యారాశి వారి జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతుంది. ఆగస్టు నెల 24, 25, 26 తేదీల్లో నెంబర్ 1గా ఎదగబోతున్నారు. 100% జరగబోయే మార్పులు ఇవే. రాబోయే 48 గంటల్లో కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఆగస్టు నెల ముగిసేలోపు వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదములు, హస్త 1, 2, 3, 4 పాదములు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన మీదట ఒక నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచుగా వీరు మార్చుకుంటూ ఉంటారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసు వీరు కలిగి ఉంటారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా చక్కటిపోయిన మార్పులు అయితే వీరు తప్పకుండా చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఏర్పడుతుంది. మీరు కోరుకునే జీవితం అయితే మీకు అతి త్వరలోనే లభించబోతోంది. ఉద్యోగంలో పై అధికారులతో మీరు ముఖ్యంగా ఆచితూచి వ్యవహరించాలి. వ్యాపారంలో ఏ పని ప్రారంభించినా ఇట్టే పూర్తి అవుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. ఆదాయానికి తగిన వ్యయం కూడా కనిపిస్తుంది కాబట్టి పొదుపు సూత్రాన్ని పాటించాలి. సూర్య అష్టోత్తరం చదువుకోవడం శుభప్రదం. వ్యాపారంలో చాలా అనుకూలమైన ఫలితాలు అయితే ఉన్నాయండి. అధిక లాభాలు గడిస్తారు. భవిష్యత్తు అవసరాలకు సరైన ప్రణాళిక కూడా సిద్ధం చేసుకోండి. ఉద్యోగంలో నిరంతర సాధనతో చాలా చక్కటి ఫలితాలు సాధిస్తారు. ఆర్థిక ఇబ్బందులు తొలగించుకోవడానికి వృధా వ్యయాన్ని తగ్గించుకోండి. కుటుంబ సభ్యుల సూచనలు మీకు ఎంతో అవసరం. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి. మీకు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి అవుతాయి. మీ జీవితం అయితే పూర్తిగా మీరు ఊహించని రీతిలో మారుతుంది. ఈ సమయంలో మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. ఈ కన్యారాశి వారికి 2025 సంవత్సరం వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ కన్యారాశి జాతకులకు ఈ సమయంలో కెరియర్ పరంగా విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. మీరు కొత్త బలమైన సంబంధాలు ఏర్పాటు చేసుకుంటారు. మీరు చేసే పనులన్నింటికి కూడా విజయం సాధిస్తారు. అంతేకాదు, ఈ రాశి వారు ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా మీకు ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు కూడా చాలా ఆసక్తి కూడా చూపిస్తారు. ఈ రాశి వారికి ఘన విజయాలు సాధించే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో పురోగతి లభిస్తుంది. గురుడు శని అనుకూల స్థానాల్లో ఉండడం చేత మంచి ఫలితాలు సాధిస్తారు. మీరు కొత్త ఆదాయ మార్గాలు కూడా కనుగొంటారు. మీకు సీనియర్ల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. కేతువు ఇదే రాశిలో రాహు 7వ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చేయవద్దండి. ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకూడదు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో ఘన విజయం సాధిస్తారు. భౌతిక సౌకర్యాల కొరకు కొంత ఖర్చు కూడా పెడుతూ ఉంటారు. ఏడాది మధ్యలో గురుడు 10వ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం మరింతగా పెరుగుతుంది. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనము లేదా ఇల్లు కొనేందుకు సిద్ధంగా ఉంటే మీ కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఈ ఏడాది కన్యా రాశి వారి సంబంధాల్లో చాలా ఓపిక పట్టాలి. అంతేకాదు చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీరు వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారు. అయితే మీ యొక్క రొమాంటిక్ జీవితంలో మాత్రం తక్కువ శ్రద్ధనే చూపిస్తారు. మీకు ఈ సమయంలో ప్రేమ జీవితంలో సమస్యలన్నీ కూడా తొలగిపోవచ్చు. మీ యొక్క భాగస్వామితో అపార్థాలు పెరగడం కూడా ప్రారంభమయ్యే సూచనలు కూడా మీకు ఈ సమయంలో కనబడుతూ ఉన్నాయి. ఈ కాలంలో మీరు ఒంటరిగా ఉండే వ్యక్తులు తమ యొక్క సంబంధాన్ని కూడా బలోపేతం చేసుకోవడంలో మంచి ఘన విజయాన్ని సాధించబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి విద్యారంగంలో శుభ ఫలితాలు అనేవి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక ఈ కన్యా రాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధు ప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక అనే స్వభావంలో కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణిస్తారు, 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి భరమించుట, చిక్కులు కలుగుతాయేమో అని భయము కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలనే జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమంలందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పదనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో అసలు ఉండదు. ఈ రాశి వారికి నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట,
వారిపైన వారే జాలి పడటం అనే లక్షణాలు కలవారుగా ఉంటారు. జన సమ్మధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకొనుటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలు నెత్తిన ఎత్తుకొని చిరకాలము బాధపడతారు. ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలవారుగా ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లోనూ, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలిగిన గడసరితనము కూడా గలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాదు అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించవచ్చు. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. అంతేకాదు నిరుత్సాహం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరిలో అధికంగానే ఉండును. మొత్తం మీద ఈ రాశివారు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఈ కన్యా రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. హస్త నక్షత్రంలో జన్మించిన వారు ముత్యాన్ని ధరించాలి. చిత్తా నక్షత్రంలో జన్మించిన వారు పగడాన్ని ధరిస్తే మేలు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.